ఈసారి రావాలప్ప కాంగ్రెస్, ఈసారి కాంగ్రెస్ రావాలా, హస్తం గుర్తు కోటే ఎలా అని చెప్పి అందరూ డిసైడ్ అయినారమ్మా. అన్ని ఊర్లు మాట్లాడుకున్నారులే. ఆ ఎనభై తొంభై పర్సెంట్ అయ్యో గుర్తులేమన్నా, చిన్నప్పటిగా చూసింది.
గుర్తున్నావా? ఇదే వాళ్ళు మామూలు.
అదే తెలుసు కదా. మన ఊరికి ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్ని చెప్పండి ఇప్పుడు. ఆ ఇట్లా ఇట్లా సమస్య ఉంది, ఇట్లా ఇట్లా చేసుకోవాలని. మన బిడ్డ కాబట్టి ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాను నేను ఎప్పుడు ఫోన్ చేసినా. పల్లి గ్రామానికి, రాసపల్లి గ్రామానికి ఆ బోర్లు లేవు.
రాసపల్లి
బోరున్నా కానీ దానికి మోటార్ లేదు, మోటార్ లేదు, నీళ్లు చాలా సమస్య ఉండదు, సమస్య ఉండదు.
మోటార్ లేదు, నీళ్ళు సమస్య
అదే విధంగా ఆ రోడ్డు సమస్య చాలా వరకు ఉండదు, రోడ్డు సమస్య చాలా వరకు ఉంది.
రోడ్డు రోడ్డు సమస్య
ఊర్లో లైట్లు కూడా లేవు మాకు. రోడ్లలో ఒక్క లైట్ లేదు ఇక్కడ కానీ.
ఆహా ఈ రాసపల్లి గ్రామంలో, రాసపల్లి గ్రామంలో పెద్ద పంజాని మండలము, పలమనేరు నియోజకవర్గం, లైట్లు లేవు, లైట్లు లే.
రోడ్లు లేవు, నీళ్లు సౌకర్యాలు లేవు, లేవు రోడ్లు, మాకు రోడ్లు లేవు, నీళ్లు లేవు, నీళ్లు లేవు.
అవునమ్మా, ఈది లైట్లు లేవు, రోడ్డు కరెక్ట్గా లేదు, నీళ్లు లేదు. ఆ అవునా అవునమ్మా, అవునమ్మా.
నీళ్ళతో చాలా అవస్థ ఈ ఊరికి మాకు.
అమ్మా ఇప్పుడే నేను ఆ అది మాదిగపల్లికి పోయింటిమి, కీలపట్ల పక్క పక్కలో బిందిగులు ఎత్తుకొని ఆడబిడ్డలో పండ్లంతా వదిలేసి రెండు బిందిగులకి కొట్లాడుకునే పరిస్థితిలో ఉండరు.
అవును,
ప్రతి ఊర్లోన రెండు బిందిగులకి కొట్లాడుకుంటా ఉండరు జనాలంతా. అర్థమైతే లేదమ్మా? ఈ నీళ్ల సమస్య ప్రతి గ్రామంలోన శాపమైంది.
అర్థమవుతుంది.
ఇది గత రెండు ప్రభుత్వాలను పట్టించుకోలే పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు మాకు, మా ఊరికి నీళ్లు లేదు,
అవునమ్మా. కాబట్టి తప్పకుండా ఎన్నిసార్లు చెప్పినా ఈ పలమనేరు నియోజకవర్గంలో కనీసము నీళ్లు లేక అలమటిస్తా ఉన్నాయి అన్ని గ్రామాలు. ఇప్పుడు మాదిగపల్లికి పోయింటిమే, ఇప్పుడు మాదిగపల్లికి పోయి అరిసి అందరితో ప్రెస్ మీట్ పెట్టే కొందరికే ఇప్పుడు బోర్ బండి ఏమో పంపిస్తామన్నారంట. ఇక్కడికి పంపేవాళ్ళు. ఇప్పుడు ఈ ఊరికి వచ్చేసి బోర్ మోటార్లు పంపేవాళ్ళ ఇదే వాళ్ళు. అన్న వెంకటే గౌడన్న గారు, ఇది రాసపల్లి గ్రామం, దీనికి కూడా బోర్ మోటార్లు పంపి మాదిగ మాదిగపల్లి ఉంది, దానికి ఒక బోర్ వేపి నేను ప్రతి సమస్యల్ని చూపించుకుంటా పోతా ఉంటాను, అవంతా చేసుకుంటారా. ఐదేళ్ళు ఇంకా కుంభకర్ణులు నిద్రపోయినట్లు నిద్రపోయినారు ఇద్దరు. ఆ ఐదు సంవత్సరాలు ఆయన, ఐదు సంవత్సరాలు ఈయన. కనీసం నీళ్లు కూడా తాగేదానికి ఆ లేకుండా చేసినారు.
లేవు.
ఇది నిజమేనా? ఏమన్నా పార్టీల మీద ఏమన్నా మనం దూషణం చేస్తా ఉన్నామా?
నిజమే. లేదు, లేవు.
నీళ్లు లేవు, నీళ్లు లేదు నిజమా? మన రోడ్డు ఆ కాలం నుంచి ఈ కాలం వరకు రోడ్డు లేకుండా ఉండేది నిజమేనా?
నిజమే,
అవునా కదా? ఈ నీళ్లు ఈదు లైట్లు లేకుండా ఉండేది నిజమేనా?
నిజమే.
అవునా కదా? ఇంకా ఈ మూడు నిజమే కదా? ఇవి కూడా ప్రభుత్వాలు చేయకపోతే ఇంకేమిటికి ప్రభుత్వాలు ఉండేది? ఏమిటి చెప్పు పెద్దయ్య, ఏమిటి చెప్పు? అవునా కదా? వ్యవసాయానికి మాకు ఏమి నీళ్లు వద్దు, తాగేకి నీళ్లుంటే చాలు మాకు అనేంత గొప్ప అభివృద్ధి ఈ రెండు పార్టీలు చేసినాయి. తప్పకుండా ఈసారి పలమనేరు నియోజకవర్గంలో ప్రతి గ్రామము డిసైడ్ అయింది, ప్రతి చర్చిల్లోనూ డిసైడ్ అయినారు, ప్రతి మసీదుల్లోనూ అందరూ నిర్ధారణం చేసుకున్నారు, ప్రతి గుళ్ళు దేవస్థానాల్లో పూజారులందరూ కూడా డిసైడ్ అయినారు, అందరితో మాట్లాడుతూ ఉన్నారు, ఒకటైనారు. ఒకటై ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఎట్లయితే కర్ణాటకలో గెలిపించినారో, ఎట్లయితే తెలంగాణలో గెలిపించినారో, అదే విధంగా మన ఆంధ్రప్రదేశ్ లో ఈవెన్ పలమనేరులో అత్యధిక మెజార్టీతో రావాలని డిసైడ్ అయినారన్న. కాబట్టి మన రాసపల్లి గ్రామం, రాసపల్లి గ్రామమే కదా, మన రాసపల్లి గ్రామస్తులందరూ మూడు వందల ఓట్లున్నాయి. మూడు వందల ఓట్లని అమ్ముకునేది వద్దు, వెయ్యికి రెండు వేలకు అమ్మేది వద్దు. ఒకవేళ వాళ్ళు ఏమైనా దుడ్లు ఇచ్చినా బలవంతంగా తీసి పెట్టుకోండి, ఏం తప్పులే, తీసి పెట్టుకోండి. ఈ ఒకసారికి అయ్యో వెయ్యి ఇచ్చినాడని ఓటు వేయద్దండా, రెండు వేలు ఇచ్చినాడని ఓటు వేయద్దండా, ఓటు కాంగ్రెస్ కి అయిందా? ఏంపా వెయ్యి ఇస్తే ఓటు వేయలేని రూల్ అగ్రిమెంట్ ఏమైనా ఉందా? రెండు వేలు ఇస్తే ఏమైనా మనమేం అడుగుతామా? వచ్చే ఇంటి దగ్గర వరకు వచ్చి ఇస్తారా లేదా? ఆ ఇంటి దగ్గర వరకు ఇస్తారు, తీసుకోండి అప్ప, ఏం తొందర లేదు, తీసి పెట్టుకోండా. ఓటు కాంగ్రెస్ కి వేయండి. ఇమ్మీడియట్ రోడ్డు వ్యవస్థ నేను రెడీ చేపిస్తాను, ఇమ్మీడియట్ గా వచ్చేసి వాటర్ వ్యవస్థ నేను రెడీ చేపిస్తాను.